ప్రజాస్వామ్యంలో ప్రజలకు జవాబుదారితనం ఎంత ఇంపార్టెంటో దానికి తోడుగా పారదర్శకత కూడా అంతే ఇంపార్టెంట్ మరి ఈ జవాబుదారితనము పారదర్శకత రిఫ్లెక్ట్ అయ్యేది సమాచారం పూర్తిగా ప్రజలకు అందుబాటులో ఉంటేనే దాని ఉద్దేశం నెరవేరుతుందనేది ఆర్టీఏ చట్టం చెప్పే ముఖ్య ఉద్దేశం సో అందులో భాగంగా గత రెండు సంవత్సరాల నుంచి అంతకుముందు పది సంవత్సరాల నుంచి సమాచార కమిషన్ని కొంచెం అందుబాటులో ఉంచకపోవడం వల్ల దాదాపు పద్దెనిమిది వేల కేసులు ఈరోజు సమాచార కమిషన్ దగ్గర పెండింగ్ ఉన్నాయి ఇందులో మనం ఒక స్ట్రాటజీగా ముందుకెళ్ళి సమాచార కమిషన్ పూర్తి స్థాయిలో ఉంది కాబట్టి వన్ ప్లస్ ఫైవ్ కమిషనర్స్ ఉన్నారు అందరూ కి ఒక బాధ్యతగా తీసుకుని వీలైనంత తొందరగా ప్రజలకు సమాచారం అందించాలి అనే ఉద్దేశంతో వచ్చే ఆరు నెలల్లో ఈ పెండెన్సీని అంతా తగ్గించేసుకుని ఫ్రెష్గా మళ్ళీ కొత్తగా వచ్చిన అప్లికేషన్స్ అన్నీ ముందుకు తీసుకుంటూ వెళ్ళాలి అనేది ఒక ఉద్దేశంగా పెట్టుకొని అందులో భాగంగా మొదటి రెండు మాసాల్లో మనకు ఉన్నటువంటి ముప్పై డిపార్ట్మెంట్ల రాష్ట్ర స్థాయిలో అందులో పదిహేను డిపార్ట్మెంట్లని దాదాపుగా సున్నా కేసెస్ ఉండే స్టేజ్కి తీసుకొచ్చాము ఆరుగుర కమిషనర్స్ కలిసి అలాగే మాకు పదకొండు జిల్లాలని ఎంపిక చేసుకొని జూలై మాసం ఆగస్టు మాసం అంతా పదకొండు జిల్లాల్లో కూడా సుల్లా కేసెస్ చేసేసి అంటే ప్రజలకు అన్నిటి అన్ని అప్పీల్స్ కంప్లైంట్స్లో సమాచారం అందించేలా చేసి అలాగే జిల్లాలో వెళ్ళి అక్కడ అవగాహన సదస్సులు నిర్వహించి మర్చిపోయినటువంటి లేదా కొత్తగా నేర్చుకున్నటువంటి అంశాలు ఆర్టీఏ చట్టంలో ఏమేమి వచ్చినాయి కొత్త అంశాలు అన్నీ ఒక అవగాహన సదస్సు రూపంలో పెట్టి అదే రోజు అక్కడ కొన్ని పిటిషన్స్ కంప్లైంట్స్ ఆ జిల్లాకు సంబంధించినవి మనం పరిగణలోకి తీసుకొని వాటిని కూడా పరిష్కార మార్గం చూపించి ఈ పదకొండు జిల్లాల్లో అందరికీ సమాచారం అందించేలా ముందుకెళ్తున్నాము అయితే మిగతా పద ఇరవై రెండు జిల్లాలు మిగతా పదిహేను డిపార్ట్మెంట్స్ మార్చ్ లోపల అన్ని కేసులు పరిష్కరించే దిశగా ఒక ప్రయత్నం అనేది తప్పకుండా చేస్తాము దానికి స్ట్రాటజీ రూపొందించుకోవడం జరిగింది అందులో భాగంగానే ఈరోజు మనం మెదక్ జిల్లాకు వచ్చేసి మెదక్ జిల్లా కలెక్టర్ రాహుల్ రాజు గారి ఆధ్వర్యంలో చక్కటి సదస్సు నిర్వహించడం జరిగింది అందరూ కమిషనర్స్ అలాగే బిఏఓసు అందరూ ఇంటరాక్షన్ క్వశ్చన్ అండ్ ఆన్సర్ సెషన్ చాలా చక్కగా జరిగింది కార్యక్రమము సో ఇదేంటంటే ఒక పనుగున పడినటువంటి వ్యవస్థని ఒక నూతన ఉత్సవం తీసుకురావడము అలాగే పబ్లిక్ పబ్లిక్కి జవాబిదారీతరం పెంచడం అనేది అందులో భాగంగా కృతకృతుల మైనాం అనేది ఈరోజు జరిగినటువంటి మనం అవగాహన సదస్సు ద్వారా పొందినటువంటి ఒక అవగాహన సో దీన్ని మెదక్ జిల్లా మొట్టమొదటిగా చేసినందుకు కలెక్టర్ గారిని మరియు హెచ్ఓడిస్ని పిఏఓస్ అందరినీ అభినందిస్తున్నాను అలాగే సమాచార కమిషనర్స్ కూడా చక్కగా అందరికీ కులంకుషంగా అన్ని విషయాలు తెలియజేసినందుకు కూడా సంతోషిస్తున్నాను